అనగనగా ఒక గురువు శిష్యుడు కలిసి నడుస్తున్నారు. వారు ఒక నదిని దాటి అవతలి ఒడ్డుకి వెళ్లాల్సి ఉంది. ఈలోపల ఒక యువతి వచ్చి నదిని దాటేందుకు సహాయపడాల్సిందిగా వారిని కోరుతుంది. సన్యాసులు కనుక గురు శిష్యులిద్దరూ పరస్త్రీని తాకరాదు. ఈ విషయమై శిష్యుడు శషబిషలు పడుతుండగా గురువు ఒక్క ఉదుటున ఆమెను భుజాన ఎత్తుకుని అవతలి ఒడ్డుకి తీసుకెళ్లి వదిలేసి వచ్చేస్తాడు. గురువు గారు పరస్త్రీని తాకినా విషయానికి శిష్యుడి మనసులో శంక లాగా ఉండిపోతుంది. గురువు మాత్రం తన దినచర్యలో మునిగిపోతాడు. శిష్యుడు ఏ పని మీద దృష్టి నిలపలేకపోతాడు. చివరికి తట్టుకోలేక గురువుని ఈ విషయమై ప్రశ్నిస్తాడు. అప్పుడు గురువు ఈ విధంగా సమాధానం చెప్తాడు. పిచ్చివాడా, నేను ఆ యువతిని ఎప్పుడో వదిలేశాను, నువ్వు ఇంకా మోస్తూనే ఉన్నావా మనసులో అని. కథలో శిష్యుడి పాత్ర మనలో చాలా మందిని పోలి ఉంటుంది అని అనుకోకుండా ఉండలేము. ఓవర్ థింకింగ్, ప్రతి విషయాన్ని శల్య పరీక్ష చేయడం, మనశ్శాంతిని పాడు చేసుకోవడం ఈ రోజుల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఎవరో ఏదో అనుకుంటారేమో, ఏదో జరిగిపోతుందేమో, కలియుగం ఈ రాత్రికే అంతమైపోతుందేమో అన్న స్థాయిలో ఆలోచనలు ఉంటున్నాయి. ఇప్పుడు మీ ప్రశ్న దగ్గరకి వద్దాము. వదిన ప్రక్కన కూర్చుంటే తప్పవుతుందా అని. సరే, ప్రక్కనే కూర్చుకుండా సమాజం కోసం నటిస్తూ తప్పుడు పనులు చేయొచ్చా అని ఇక్కడ మరొక ప్రశ్న ఉత్పన్నం అవుతుంది కదా. సంకుచిత మనస్తత్వం ఉన్నవాళ్లు మాట్లాడే మాటలు, సమాజానికి మేమే ప్రతినిధులం అంటూ అతి చేసే వాళ్ళకి దూరంగా ఉండండి. ఆ కథలో శిష్యుడిలా ప్రతికూల ఆలోచనలు అనే బరువుని మోయకండి. మంచి చెడు అనేవి ఒక మనిషి యొక్క దృష్టి కోణాలు మాత్రమే అని గుర్తిస్తే చాలు.